Hi friends, welcome to Ankethanu590 YouTube channel. Friends చూడి, మన ఇంటి ముందర అన్నం కూడా తిన్నివు. ఎందుకంటే ఈ కోళ్ళు డైనోసార్స్ కంటే డేంజర్వి. ఎందుకంటే ఎక్కడన్నా చికెన్ ముక్కలు కానీ మనకు గాయాలు కానీ ఇలాంటి తగిలింటే వాటిని కానీ కరిచేస్తాయంట. అంత డేంజర్ అనమాట ఇవి. రాక్షస బల్లలు అంటాం కదా, అంతకంటే డేంజర్. చూడు, ఈ పొరపాటున ఈయన ఇంటికాడ తింటి మనకో <laughs> ఇదే పరిస్థితే. ఇంకా తిన్నావు. మన కోళ్ళకి నేను ఒక సంచి వేసినాను, టమోటాలు మొత్తం కట్ చేసినాయి. ఇక ఆ సంచి ఎత్తుకొచ్చి వేసినాను, కట్ చేసినాయి. ఆ కుక్కు మెయిన్ ఎందుకు కట్టేసినాను నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి వివరంగా చెప్తాను. మన టైగర్ అనమాట అది. లే దాంట్లో పెట్టు. మన ఆవరణమంతా కోళ్ళే ఉంటాయి మొత్తం. అక్కడ వెనక ఇంటి వెనక మొత్తం అంత లెక్క. Hi friends, welcome to Ankethanu590 YouTube channel. Friends, ఈరోజు మనకి కోడి పిల్లలు, నాటి పిల్లలు వచ్చినాయి. అవి ఎన్ని పిల్లలు, కోడి కిందకి ఎన్ని వేసినాయి అనేది మీకు చూపిస్తాను. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఒక కోడి కింద ఇన్ని పిల్లలు ఎట్లా ఆడిస్తుంది అని. దాన్ని చాలా జాగ్రత్తతో పెంచుతామన్నమాట. దాన్ని అంటే ఒక 10 పిల్లలు అయితే కోడి రెక్కల కింద వేసుకుని అది బతికేయగలదు. కానీ మన దగ్గర అన్నీ కాదు, ఒక కోడి కింద మినిమం అంటే 20 నుండి 30 పిల్లల దాకా నేను ఆడి చక్కర్లు తయారు చేస్తాను. దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తానో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయన్నమాట మన వీడియోస్. ఇన్నాళ్ళు మనము చాలా వీడియోస్ తీయలేదు కదా, ఇప్పుడిప్పుడే అన్ని వీడియోస్ పెడుతున్నాము. దాదాపు 2 ఏళ్ళు మన వీడియోలు తీయక, మన ఛానల్లో వీడియోలు కూడా పెట్టక. ఇప్పుడు నుండి కంటిన్యూ పెడితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి చూడండి. ఈ షెడ్ నేను టెంపరీగా వేసుకున్నాను. ఈ షెడ్ ఎలా వేసినా అనేది మీకు అందరికీ చూపిస్తాను. టోటల్గా పైపులతోనే ఉంటుంది. ఇది ఎలా వేసినానో మీకు మళ్ళీ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికి పిల్లలు చూడండి, బ్రూడింగ్ కింద ఉన్నాయి. ఈ టోటల్ వచ్చేసి ఎన్ని తెలిసిన 23నే ఉండేది దీంట్లో. ఏయ్ తీ తీ కదా పక్కకు బా.
చూడండి, ఇవి టోటల్గా 23 బ్రూడింగ్లో పెట్టినాం అన్నమాట. ఇవి 2 నాళ్ళు మనము బ్రూడింగ్లోనే ఉంటాయి ఇవన్నీను. ఇవన్నీ కూడా మనకి ఇంక్యుబేటర్ ద్వారా వచ్చిండే పిల్లలేను. అవి మనము ఒక కోడి కిందకి వేసి బతికేయడం జరుగుతుంది. అవి కొద్ది రోజులు అయితే బాగా ఎంత పెద్దగా ఉండేటివన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక బ్రూడింగ్, ఇవి ఆల్రెడీ పెద్ద పిల్లలని, దీనికైతే తల్లి లేదు. జస్ట్ ఊరికే ఒక 10 పిల్లలు వచ్చింటే వాటిని బ్రూడింగ్ కింద పెట్టినాము. ఇవి ఆల్రెడీ 20 డేస్ అయింది, దానికైతే అవసరం లేదు. తల్లి మన ఇంక్యుబేటర్ భర్తీలు అయ్యి అంటే మనము కోళ్ళ కింద పొదిగేసినాము. ఇక్కడ ఒక కోడి ఉంది కదా, ఆ బ్రూడింగ్లో ఉండే కోడి ఇక్కడేను. దీని గుడ్లు మళ్ళా వేరే దానికి షిఫ్ట్ చేసినాను. ఇక్కడ మనకి గుడ్లు ఉన్నాయి. ఇది బయటికి పోయింది మేత తినేకి. దీని కింద ఉంది చూడండి, దీని కింద ఒక కోడి ఉంది. మనకు దాదాపు పెట్లు అన్నీ సుమారుగా ఉన్నాయి. కనీసం అంటే రోజు 12-13 కోళ్ళు మనకి గుడ్లు పెడుతూనే ఉంటాయి. ఇదే బయటికి పోయింది, అక్కడ జాలరీలో ఇంటికి ఇక్కడ రాలేక తనలాడుతుంది అది. ఫ్రెండ్స్, మనము కొద్దిగా రొంత మనము పొలం పనిలో చాలా కొద్దిగా పని ఎక్కువ ఉంది, కానీ వీడియోలు క్లియర్గా తీయలేకపోతున్నాము, పూర్తి వివరంగా ఎవరికి చెప్పలేకపోతున్నాము. ఒక 5 డేస్ అట్లుంటే మనకి వర్క్ తక్కువ అవుతుంది. అప్పుడు మనకి పూర్తి నేను కోళ్ళు ఎలా డెవలప్మెంట్ చేసినాను, ఏం కథ అన్నీ చెప్తాను. నేను కూడా అనుకోలేదు ఇన్ని కోళ్ళు రెడీ అవుతాయని. ఇవన్నీ బ్రూడింగ్లో ఉండే పిల్లలు, మేము పెంచి వదిలేసిన పిల్లలే అనమాట ఇవన్నీ కూడాను. ఇవన్నీ పెద్దగా అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఈ షెడ్లో తిని ఈ షెడ్లోనే పెరిగినాయి కాబట్టి ఇక్కడే తొక్కలాడుతుంటాయి అనమాట. ఏయ్ పా, అక్కడ గుడ్లు అది పా, ఆ గుడ్ల మీద పా. యాదాని మీద యా కోళ్ళు యాదాని మీద ఉడుకుతాయో కూడా తెలియదు మనకి. ఏయ్ పా, పాటే.
ఇది ఆల్రెడీ ముందు బ్యాచ్లో పిల్లలు, ఇది ఒకటి పెద్దగా అయినాయి పిల్లలు. ఫ్రెండ్స్, ఇది మన కోళ్ళు రాంగ్ రాంగ్గా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోలు. మన వీడియో స్కిప్ చేయకుండా ఫాలో కండి. మెయిన్ కోళ్ళ ద్వారా జీవనం ఎలా సాగించాలనేది నేను ప్రతి ఒక్కరు మంచి విషయాలు తెలియజేస్తాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో కండి. దీంతో పాటు కోళ్ళతో పాటు నేను ఇంకా ఏమేమి పనులు చేస్తున్నాను మొత్తం అన్నీ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.